మార్కెట్లో మనకి స్కిన్ ఫెయిర్గా అవ్వడానికి, తెల్లగా అవ్వడానికి, చర్మం అందంగా మారడానికి, బ్రైట్నింగ్ అవ్వాలి, గ్లో ఉండాలి అంటే చాలా క్రీమ్స్, ప్రోడక్ట్స్, ట్రీట్మెంట్స్ వచ్చేసాయి.
హ్మ్.
కాకపోతే ఒక స్కిన్ కేర్ ఇన్ఫ్లుయెన్సర్గా మీరు ఏది సజెస్ట్ చేస్తారు?
యాహ్! మీరు చెప్పినట్లే మనకి మార్కెట్‌లో చాలా క్రీమ్స్ ఉన్నాయి. చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మన స్కిన్ బ్లాక్‌గా ఉండడానికి రీజన్ ఏంటో మనం తెలుసుకుందాం. మనకి మెలనిన్ ఇది ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే బ్లాక్‌గా ఉంటారు. మనకి చాలా తక్కువగా ఉంటే వైట్‌గా కనిపిస్తారు. లేదు మీడియంగా ఉంటే చామంచాయ కలర్‌లో ఉంటారు. సో, దీనికి సొల్యూషన్ ఏంటంటే గ్లూటాథియోన్. దీని ప్యూరెస్ట్ ఫార్మ్ మనకి జపాన్‌లో దొరుకుతుంది. సో, జపాన్ నుంచి ఎవరైనా తీసుకొచ్చి ఇక్కడ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారని చూసినప్పుడు నాకు ఈ క్రీమ్ అలాగే ఈ ఫేస్ వాష్ దొరికిందండి. హవి నైట్ క్రీమ్ అలాగే హవి ఫేస్ వాష్. సో, ఈ రెండింటిని యూజ్ చేయడం వల్ల ఏంటంటే చాలా తెల్లగా, చాలా ఫెయిర్‌గా, చాలా మన స్కిన్ కూడా చాలా గ్లోయింగ్‌గా కనిపిస్తుందనమాట. సో, ఏంటంటే మనకి ఈ గ్లూటాథియోన్ ఈ క్రీమ్‌లో ఉండడం వల్ల, ఈ క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నేను చెప్పాను కదా! బ్లాక్‌గా అవ్వడానికి మెలనిన్ రీజన్ అని. సో, ఇది దాన్ని రెడ్యూస్ చేస్తుందనమాట. రెడ్యూస్ చేసి మనం స్కిన్ వైట్‌గా, తెల్లగా అవ్వడానికి యూజ్ అవుతుంది. సో, మనకేంటంటే ఈ హవి నైట్ క్రీమ్ అలాగే ఫేస్ వాష్ యూజ్ చేసిన తర్వాత మనం యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మనకి ఆటోమేటిక్‌గా మెలనిన్ అనేది తగ్గిపోతూ ఉంటుందనమాట. ఎందుకంటే మనకి ఇందులో గ్లూటాథియోన్ ఉంది కదా! సొల్యూషన్ అక్కడే ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్‌గా దాన్ని తగ్గించి చాలా వైట్‌గా, బ్రైట్‌గా కనిపించడానికి చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుందనమాట. సో, దీన్ని యూజ్ చేయడం కూడా మనకి చాలా ఈజీ. మీరు ఈజీగా యూజ్ చేయొచ్చు. జస్ట్ పడుకునే ముందు ఒక 10 to 15 minutes ముందు అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్‌గా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మన హవి ఫేస్ వాష్‌తో ఫేస్ వాష్ చేసుకుంటే మీకు రిజల్ట్ కూడా జస్ట్ ఒక 25 to 30 డేస్‌లో మీకు విజిబుల్ రిజల్ట్స్ కూడా కనిపిస్తాయి.
సో మరి స్కిన్ టోన్ ఎలా ఉన్న వాళ్ళకి రిజల్ట్స్ ఎలా వస్తాయి?
Okay. Nice question. మనకేంటంటే చామంచాయ కలర్ ఉంటుంది. వైట్‌గా ఉండేవాళ్ళు ఉంటారు. బ్లాక్‌గా ఉండేవాళ్ళు ఉంటారు. సో, చామంచాయ కలర్ వారికి ఏంటంటే మనకి ఒక 30 to 35 days వరకు యూజ్ చేస్తే మీకు విజిబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. లేదు చాలా బ్లాక్‌గా ఉన్నామంటే మీరు 1 month to 1.5 month అలాగే 2 మంత్స్ వరకు యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక వైట్‌గా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది స్కిన్ అనమాట.
ఓకే, మరి దీన్ని ఆర్డర్ చేయడం ఎలా?
మనకి ఆర్డర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. జస్ట్ మనకి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మన స్టాఫ్ కూడా మీకు ఈజీగా డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తారు.
Okay, thank you.
Thank you.